ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. మాకు తిరుచానూరు లెక్కదాఖలు సర్వే నెంబర్ 464లో పట్టా భూమి ఉంది. దీనిని తిరుచానూరు, పాడిపేట, తన్నపల్లికి చెందిన కొందరు నేతలు ఆక్రమిస్తున్నారు. ఆక్రమించడమే కాకుండా వాటాలు వేసుకుని మరీ పంచుకున్నారు. పట్టా భూమిలో ఉన్న ఇసుకను రాత్రి పగలు అనే తేడా లేకుండా దోచుకుంటున్నారు. 40 ఏళ్ల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి పైసా పైసా కూడపెట్టుకుని భూమిని కొనుక్కున్నా అని తెలిపారు. డిపిఆర్ఓగా రిటైర్డ్ అయ్యాను. పిల్లలు అమెరికాలో ఉంటే చూద్దామని అమెరికాకు వచ్చాను. నేను లేని సమయం చూసుకొని ఇసుక కోసం నా పట్టా భూమిని పాడిపేటకు చెందిన మల్లి, తన్నపల్లికి చెందిన వెంకటాచలం, తిరుచానూరుకు చెందిన ఇంద్రారెడ్డి, దాసురెడ్డి, కిషోర్ రెడ్డి, మోహన్ రెడ్డి, తిరుపతికి చెందిన మణి ఒక గ్రూప్గా ఏర్పడి మరీ ఆక్రమిస్తున్నారని ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్, జిల్లా కలెక్టర్, ఎస్పీ స్పందించి కబ్జారాయుళ్ల నుంచి నా పట్టా భూమిని కాపాడండి మహాప్రభు అంటూ విశ్రాంతి డిపిఆర్ఓ శంకర్ రెడ్డి వేడుకున్నారు. ఆ మేరకు అమెరికా నుంచి వీడియో ద్వారా అభ్యర్థించారు. 80 ఏళ్లకు పైగా వృద్ధుడు మాజీ ప్రభుత్వ ఉద్యోగి చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇసుక దందా వెలుగులోకి వచ్చింది. ఇసుక దందాను అడ్డుకోవాల్సిన సెబ్ అధికారులు, రెవెన్యూ, police అధికారులు ఎప్పటికైనా స్పందించి విశ్రాంతి ఉద్యోగి పట్టా భూమిని ఇసుక స్మగ్లర్ల నుంచి కాపాడాలని పలువురు కోరుతున్నారు.
ఏపీ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, tirupati జిల్లా కలెక్టర్ గారికి మరియు tirupati అర్బన్ ఎస్పీ గారికి నా నమస్కారములు. నాకు తిరుచానూరు గ్రామ సర్వే నెంబర్ 464లో పంట పొలము కలిగి ఉన్నాను. దానిలో ఇసుక ఉన్నందున అక్రమంగా మణి, వెంకటాచలం, ఇంద్రారెడ్డి, దాసురెడ్డి, మోహన్ రెడ్డి, కిషోర్ రెడ్డి నా పొలములో ఇసుక ఉన్నందున అక్రమంగా దొంగిలించున్నారు పబ్లిక్గా. నేను ప్రస్తుతం నా పిల్లలను చూచేందుకు అమెరికాకు వచ్చి ఉన్నాను.